హాయ్ ఫ్రెండ్స్, గురగాకు పుల్లగూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ ఒక కట్ట గురగాకు తీసుకున్నాను. ఇది వర్షాకాలం సీజన్లో మాత్రమే దొరుకుతుందండి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని వాష్ చేసుకున్న గురగాకును వేసుకోండి. నేతది చాలా టేస్ట్గా ఉంటుంది పుల్లగూర. కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు, కొంచెం చింతపండు, తగినన్ని పచ్చిమిరపకాయలు, టమోటోలు కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా వాటర్ వేసి ఈ గురగాకును ఉడకపెట్టేసేయండి. పప్పు గిత్తితో అయినా చిదిమేసుకోండి. చిదిమి తిరబాత వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ రోట్లో దంచుకుంటున్నాను అండి. కొంచెం సాల్ట్ వేసి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఉడకబెట్టుకున్న గురగాకును రోటిలోకి వేసుకొని మెత్తగా దంచుకుంటున్నాను అండి. ఇలా రోటిలో దంచడం వల్ల కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది కాబట్టి తొందరగా దంచుకోవచ్చండి. ఇలా దంచుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి ఎంత మెత్తగా అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే. దీనికి పోపు అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్స్ ఇప్పుడు వేసుకుంటున్నానండి. ఆనియన్స్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది పోపులోకి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి గురగాకు పుల్లగూర అనేది. Thank you for watching.